Good evening to all అండి. మీకు ఆల్రెడీ తెలంగాణ ఉద్యమ చరిత్ర కానీ, దీనికి సంబంధించినటువంటి చరిత్ర సంస్కృతిలో కానీ, కొన్ని ఆథర్స్ రాసినటువంటి బుక్స్ కానీ, కొన్ని సిటీస్ పేర్స్ కానీ, ఆఫ్ అనే పదంతో, ఆఫ్ అనేటువంటి ఒక పదంతో ఉన్నటువంటి విషయాలను కూడా ఒక దగ్గర రాశానండి. సింపుల్గా మీకు ఒక రెండు నిమిషాలు వీడియో కేటాయించండి, చూడండి. మీకు ఆఫ్ అనే పదంతో ఉన్నటువంటి వాటి ఒక రెండు నిమిషాల్లో మీకు ఒక పదిహేను నుంచి ఇరవై పాయింట్స్ సింపుల్గా ఫైనల్ మెమరీకి వెళ్ళిపోతాయని చెప్పేసి ఇలా ప్లాన్ చేశానండి. So let us start the video. మనకు గ్రానైట్ సిటీ ఆఫ్ తెలంగాణ అని ఏ సిటీని అంటారండి? కరీంనగర్ను మనకి ఏమని అంటారు? గ్రానైట్ సిటీ ఆఫ్ తెలంగాణగా పిలుస్తారు. వాటర్ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా ఆర్ విద్యాసాగర్ రావు గారిని వాటర్ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా పిలుస్తారు. Cotton seed bowl of Telangana మనకు గద్వాల అనేటువంటి సిటీని ఏమనంటారండి? Cotton seal seed sorry cotton seed bowl of Telangana అంటారు. దేన్ని? గద్వాలను. వారణాసి వారణాసి ఆఫ్ సౌత్, మన కాశీ వారణాసి, సో ఆఫ్ సౌత్ అని మేళ్ళ చెరువులోని శంభులింగేశ్వర స్వామి టెంపుల్ను వారణాసి ఆఫ్ సౌత్గా పిలుస్తారు. సిటీ ఆఫ్ ఎనర్జీ రామగుండం మనకు తెలిసిందే. సో బొగ్గు ఎక్కువగా ఉంటే అక్కడ ఎనర్జీ మనకు ఉత్పత్తి అవుతుంది, thermal energy. So city of energy అని దే పట్టణాన్ని అంటారండి? రామగుండంను. Tower of silence Parsigutta. So పార్సిగుట్టని ఏమంటారండి? Tower of silence. Mercantile Bank of Hyderabad Hyderabad State బ్యాంక్గా మారి మారిపోయింది. హైదరాబాద్ స్టేట్ బ్యాంకుకు ముందు ఉన్న పేరేంటిదండి? మర్చెంటైల్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ కాస్త దీనిగా మారిపోయింది, హైదరాబాద్ స్టేట్ బ్యాంక్గా మారిపోయింది. Gateway of south great way of sorry gateway of Telangana అని దేన్ని అంటారండి? సూర్యాపేట. సూర్య సూర్యాపేట పేటలోని గేట్ తీస్తే తెలంగాణకు రావచ్చు అనుకోండి అట్లా సింపుల్గా. సో గేట్ వే ఆఫ్ తెలంగాణ అని ఏ పట్టణాన్ని అంటారండి? సూర్యాపేట లేదా సూర్యాపేట డిస్టిక్ను. So gateway of Telangana Suryapet అని అంటారు. బాటిల్ గ్రౌండ్ ఆఫ్ తెలంగాణ రచించింది ఎవరండి? కింగ్షుక్ నాగ్ గారు రచించినటువంటి ఒక రచన ఏంటిది? Bottle ground of Telangana. తెలుగును ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అని ఎవరు పేర్కొన్నారని? నికోలస్ కాంటే గారు తెలుగును ఏమన్నాడు? ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్గా పిలిచాడు. తెలంగాణ సాయుధ పోరాట పిత, సో ఫాదర్ ఆఫ్ అనుకోండి, సో ఎవరండి? రావి నారాయణ రెడ్డి గారు. తెలంగాణ సాయుధ పోరాట పిత ఎవరండి? రావి నారాయణ రెడ్డి గారు. వాయిస్ ఆఫ్ తెలంగాణ రచన గూడ అంజయ్య గారిది. వాయిస్ ఆఫ్ తెలంగాణ రచన ఎవరిదండి? గూడ అంజయ్య గారిది. Grand old man of Telangana ఎవరిని పిలుస్తారు? కాళోజీ నారాయణరావు గారిని గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా పిలుస్తారు. Directorate of Rice Research Institute ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. Directorate of Rice Research Institute ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. House of cure Darul Shifa. So మనకు అప్పట్లో ఉన్నటువంటి మహమ్మద్ కులీ కుతుబ్ షా ప్రారంభించినటువంటి ఒక ఆసుపత్రి, దాన్ని ఏమంటారండి? హౌస్ ఆఫ్ క్యూర్ దారుల్ షిఫాను హౌస్ ఆఫ్ క్యూర్ అంటారు. Next land of temples in తెలంగాణని ఆలంపూర్ జోగులాంబ సిటీని land of temples in Telangana అని పిలుస్తారు. వైట్ జెమ్ ఆఫ్ తెలంగాణ అని లెజిస్లేటివ్ అసెంబ్లీని పిలుస్తారు. వైట్ జెమ్ ఆఫ్ తెలంగాణ దేన్ని పిలుస్తారండి? Legislative assembly. ఈ విధంగా ఒక రెండు నిమిషాలలో ఒక పదహారు నుంచి పదిహేడు విషయాలను ఒక టూ మినిట్స్ వీడియో కేటాయించి మీరు రిపీట్ చేస్తే it's goes to final memory, it helps to in competitive exams. మీకు ఎగ్జామ్లో సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ కావాలని ఆశిస్తూ సింపుల్గా ఈ విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తానండి. Thank you, thanks to all.